ఇది అన్యాయం. తమరు వాక్యాన్ని ఎలా మార్చగలరు? లేదు లేదు, మేం దీన్ని అడ్డుకుంటామా?
ద్వారం అటువైపు ఉంది.
మేము ద్వారం వద్ద కాదు, ఇక్కడే ఇదే స్థానంలో నిలబడి ఉండి నిరసనని ప్రదర్శిస్తాం.
ఏ ద్వారానికి దారి మేము ఎందుకు చూపిస్తున్నామంటే కేవలం బయటికి వెళ్ళిపోవటానికి. లేకపోతే ఇక్కడే ఉండాలనుకుంటే మా మాట మాత్రమే వినాల్సి వస్తుంది. మేము చెప్పిన వాక్యాన్ని చెప్పాల్సి వస్తుంది.
కానీ
మధ్యలో అడ్డు చెప్పకు, వాక్యం చెప్పు.
అలాగేనండి. డమరుకం మోగే డమ్ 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 డమ్, డోలు మోగే ధన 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 ధన. ఇక రెండూ కలిస్తే అప్పుడు అవి కలిసి మోగే ధన ధన డమ్ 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 ధన ధన దమ దమ డబ డబ డమ్ డమ్ డమ్. తమరు మా విషయంలో ఇలా చేయడానికి వీల్లేదు. మాతో తమరు డమరుకమైనా మోయించండి, లేక డోలైనా వాయించండి. మేము రెండు ఎలా వాయిస్తాం? ఒకేసారి రెండు వాయిద్యాలని కలిపి వాయించడం అసంభవం అండి.
చెయ్యి ముందుకు చాపు, చెయ్యి ముందుకు చాపు.
వద్దు. ఏంటి తమరు చేసింది? జ్ఞాన పురుషుని మీద దాడి, మా స్వామిని గాయపరిచారు. వారెవరో తెలుసా తమరికసలు? వీరు సర్వజ్ఞాని, మహాపండితులు, శివభక్తులు, తపస్వి, మహాశక్తిశాలి, మహావైభవం కలవారు. కాని తమరేమో
ఇతను రావణుడు.
ఏమిటి స్వామిని రావణుడు అంటున్నారా?
లేదు, మా అభిప్రాయం ఏంటంటే వారిలో అటువంటి గుణాలే ఉన్నాయి. రామలీలలో రావణాసురులో ఉన్నట్టు. మేము వారికి రావణాసురుడి పాత్రనిస్తున్నాం.
చాలా చక్కటి నిర్ణయం తీసుకున్నారు గురువుగారు. ఆచార్యుల వారికి తమరు తగిన పాత్రనే అప్పగించారు.
రావణుడు.
సత్యవాకుమణి, ఇతని గుణం కూడా రావణాసురుడిలాగే.
కానీ చూడటానికైతే రావణుడికి తండ్రిలా అనిపిస్తున్నాడు.
మా స్వామి రావణుడైతే మేము మండోదరి.
తప్పకుండా తప్పకుండా. తమ వంటి ప్రళయమూర్తి కాదు, సంస్కారవంతురాలైన మహిళ మండోదరి అవ్వగలరు కదా. ఇచ్చాం, తమకి మండోదరి పాత్రనిచ్చేశాం.
చేయి ముందుకు చాపండి.
ధన్యవాదాలు. తమరు తమ స్థానంలో నిలబడండి. తమరు కొంచెం వెనక్కి, వెనక్కి, ఇంకొంచెం వెనక్కి, ఇంకొంచెం వెనక్కి.
వెనక్క. అలాగే.
ఇప్పుడు వాక్యం ఎవరు చెప్తారు?
డమరుకం మోగే డమ్డమ్, డోలు మోగే డమ్డమ్, డమరుకం డోలు రెండూ కలిస్తే అప్పుడు మోగేను డమ్ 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 డమ్. మాకు కూడా ఏదైనా పాత్ర ఇప్పించండి.
పాత్ర, కానీ ఏం పాత్ర, ఏం తోచటం లేదే.
అరే, రామలీలలో చాలా పాత్రలున్నాయి కదా, ఏదో ఒక పాత్ర ఇచ్చేయండి. వాలి, సుగ్రీవుడు, ఏదైనా కానీ.
వారందరూ పురుషులు, తమరు స్త్రీ కదా.
తీసుకోండి.
ఏం తీసుకోను?
రామాయణం తీసుకోండి, తీసుకొని చదవండి. అందులో చాలా పాత్రలున్నాయి, ఏదో ఒక పాత్రని తీసివ్వండి.
మేము తమరు నిర్ణయం కొంచెంసేపు ఆగి తీసుకుంటాం.
అలాగే గురుగారు, అలాగే. ఇంకేం మాట్లాడకు శారదా, లేకపోతే పాత్రకి బదులు బెత్తంతో దెబ్బలు తినాల్సి వస్తుంది. ఏం మాట్లాడుకో.
స్వాగతించండి మన రామలీలలో శ్రీరామునికి. ఇక వీరే సీతం. అది ఎలా సాధ్యం? ఇద్దరు సీతమ్మ తల్లులా?
మేమే సీతమ్మ.
మేమే సీతమ్మ.
ఒక పని చేద్దాం. ఇరువురు మహారాణుల్లో అగ్ని పరీక్ష ఘట్టాన్ని ఎవరు అత్యుత్తమంగా చేస్తారు వారే సీతమ్మ తల్లి పాత్రను పోషిస్తారు.
మహారాణి గారు, తమ అత్యుత్తమ ప్రదర్శన చూపించండి. గట్టి నిశ్చయంతో అగ్నిలోకి ప్రవేశించండి.
అగ్నిలోకి ప్రవేశించాల్సి వస్తుందా?
అవును అవును, అందుకే తమరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. తమరికి అందమైన మోముంది, కాలిపోకుండా చూసుకోండి.
మహారాజు వారికి ప్రియమైన నా అందమైన మోము. మాకెందుకో ఏదోలా అనిపిస్తుంది. మా ఆరోగ్యం బాగున్నట్టు లేదు.
హఠాత్తుగానా?
అది మేం ఉపవాసం చేస్తున్నాం కదా, బహుశా అందుకేనేమో. మాకెందుకో ఏదోలా అనిపిస్తోంది. ఏదో మేము మూర్చబోబోతున్నట్టు. దాసి, మమ్మల్ని తీసుకువెళ్ళండి, మేము మూర్చబోబోతున్నాము.
అయ్యో మహారాణి గారు, రామలీల.
అది మేము వచ్చే సంవత్సరం చేస్తాము.
మంచిది మంచిది.
జాగ్రత్తగా వెళ్ళండి.
రామకృష్ణ, ఇలరా. అగ్ని పరీక్ష ఘట్టంలో అగ్ని అసలైంది ఉండదు. మరి నువ్వు ఎందుకు అలా చెప్తావు? శిక్ష పడుతుంది.
మహారాజా, శాంతించండి మహారాజా. గురువులు మేం మీతో చెప్పాం కదా, కొంచెం స్వభావం కటువుగానే ఉంటుంది.
అయితే ఇక స్పష్టమైపోయింది. శ్రీరాముని పాత్ర చేస్తారు మహారాజుల వారు. ఇక సీతమ్మ తల్లి పాత్ర పోషిస్తారు మన మహారాణి చిన్నాదేవి గారు. ఆహా ఆహా, అద్భుతమైన రూపం గల యువకుడు లక్ష్మణుని పాత్ర పోషిస్తాడు.
అందరికీ పాత్ర దక్కింది, నా పాత్ర ఏది?
మేము మీతో చెప్పాము కదా, మేము నీ పాత్రని తర్వాత నిర్ణయిస్తామని.
లేదు లేదు లేదు, మాటలు మావి, కానీ ప్రశ్న అత్త ఇది.
ఏమంటుంది? అత్తయ్య? అరే, అమ్మగారు ఏ ప్రశ్న అడగలేదు.
గురుగారు, వీరు మౌనవ్రతం పుచ్చుకున్నారు, అందుకే సంకేతాలతోనే మాట్లాడతారు.
అయితే మనం ఏం మూగరామలీల నాటకం చెయ్యట్లేదు.
అవునవునవునండి, తమరు చెప్పింది నిజమే. అయినా సరే శబరి పాత్ర అయితే పోషించగలరు కదా, అది ఒకవేళ తమరు అనుమతిస్తేనే.
లేదు, వీరు శబరి అవ్వలేరు. తమరు ఇంకా వెళ్ళిపోవచ్చు. ఏంటి ఏంటి అతగాడికి భోజనం పెడతారా? అయితే పెట్టండి.
శబరి గురువుగారు, శబరి శబరి.
లేదు, ఈవిడికి మేము శబరి పాత్రనివ్వలేము. ఇస్తాము, చాలా బాగా చేస్తున్నారు. తమరే శబరి, తమరే. తమరు ఏమైనా మాట్లాడాలా ఏమిటి? ఏముంది అక్కడ? కేవలం రామునికి పండ్లే కదా తినిపించాల్సింది. ఈవిడ పెట్టేస్తారు. రామకృష్ణ, మిగిలిన పాత్రలు ఎవరు చేస్తారు? ఆ నిర్ణయం నువ్వే తీసుకుంటావు. ఇంకా అన్ని ఏర్పాట్లను నువ్వే చూసుకోవాలి.
అలాగే గురుగారు,
ఇక మనం రామలీల అభ్యాసం అప్పుడే కలుద్దాం.
అలాగే.
పైగా అన్నింటికంటే మొదటి ఘట్టం శబరిదే అవుతుంది.
మంత్రివర్య,
చెప్పండి మహారాజా.
వేదిక సిద్ధంగా ఉందా?
సిద్ధమే మహారాజా.
అద్భుతం. మహాశయ, తమరికి సబబు అనిపిస్తే కొంచెం సేపటి తర్వాత మనం రామలీల అభ్యాసం వేదిక మీద చేద్దాం.
తప్పకుండా 1 గంట తర్వాత వేదిక మీదే కలుసుకుందాం.
అద్భుతం. రామకృష్ణ పండితులు గారు,
చెప్పండి మహారాజా.
రామకృష్ణ అభ్యాస పుస్తకం వెంటనే మా వద్దకు పంపించండి.
ఎందుకు మహారాజా?
రాజులం కదా, అందరి ముందు మేము.
నిజమే నిజమే మహారాజా.
అద్భుతం. అభ్యాస సమయంలో కలుద్దాం.
కానివ్వండి, పదండి.
ఇప్పటి వరకు సందేశాత్మకంగా చేతికేమీ చిక్కలేదు. మహారాజులు వారి హత్యకి సంబంధించిన యోజన నా ఊహ అయితేనే చాలా మంచిది. ఏ పొరపాటు జరగడానికి వీల్లేదు, లేకపోతే గురుగారి బెత్తం మాట్లాడుతుంది.
కానివ్వండి, శబరి ఘట్టం నుంచి ఆరంభిద్దాము. రండి.
రాముడికి లక్ష్మణుడికి శబరి ప్రణామాలు. మా సౌభాగ్యమే మాకు తమరి దర్శన భాగ్యం కలిగింది.
తమరెందుకు మాటలు చెప్తున్నారు?
అది అత్తయ్య మౌనవ్రతం కదా, అందుకే.
అయితే అయితే ఇక్కడ మాటలకు అవసరమే లేదు. తమరు ఏం చేస్తున్నారు? అరే ఆగు, నువ్వు శబరివి, నువ్వేమీ అప్సరసవి కాదు.
అత్తయ్య శ్రీరాముని చూసి తమ మనోభావాలు బయటపెడుతున్నారు.
మనోభావాల మీద నియంత్రణ ఉంచుకో. అభినయం మీద తమరి ధ్యాస కేంద్రీకరించండి. పండ్లు తినిపించండి, పండ్లు.
గురుదేవా, అవి నిజమైన పళ్ళని అనిపించడం లేదా?
నిజమే, పండ్లు తీసుకురండి.
అలాగే గురువుగారు, నేను పండ్లు ఏర్పాటు చేశాను. అమ్మా అదిగో చూడు, అక్కడ పెట్టాను, తీసుకో. ఏమిటి? అయ్యో, శబరి శ్రీరాముడికి తినిపించింది లడ్డూలు కాదు, పండ్లు తినిపించింది. ఏం మాట్లాడకుండా పండ్లు తినిపించు.
తీసుకోండి, పండ్లు తీసుకొని శ్రీరామునికి తినిపించండి.
రామా, ఈ పచ్చని పళ్ళు ఇంత త్వరగా ఎర్రగా ఎలా అయిపోయాయి?
ఎవరో పళ్ళు మార్చేశారు.
ఎవరు? ఎందుకు? ఒకవేళ పళ్ళలో ఏమైనా కలిపారా ఏమిటి? మహారాజుల వారి ప్రాణాలు ప్రమాదంలో అయితే లేవుగా?
అమ్మా ఆగు.
ఏం చేస్తున్నావు? మధ్యలో అడ్డు రాకు.
క్షమించండి మహారాజా, కానీ తమరి పళ్ళు తినడానికి వీల్లేదు.
అయ్యో, శబరి పళ్ళు శ్రీరాముడు తినకపోతే ఇంకెవరు తింటారు? రామాయణాన్ని ఎప్పుడైనా చదివావా లేదా?
చదివాను గురుగారు, కానీ మహారాజు మాత్రం ఈ రేగిపళ్ళు తినరు.
ఎందుకు తినకూడదు రామకృష్ణ పండితులు?
ఎందుకంటే ఈ పళ్ళు నాకు తినాలనుంది.
అయ్యో, శబరి పళ్ళు హనుమంతుడు ఎలా తినగలరు?
ఎలా అనిపిస్తుందంటే రామకృష్ణ పండితులు గారు బాగా ఆకలి మీద ఉన్నట్టున్నారు, అందుకే శ్రీరాముని పళ్ళు తినాలి అనుకుంటున్నావా?
శబరి, ఇది మా ఆదేశం. శ్రీరామచంద్రుడికి పళ్ళు తినిపించి తీరాలి.
అమ్మ వద్దు.
పండిత రామకృష్ణ, ఇదే మూర్ఖత్వం. రామకృష్ణ, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? దీని పరిణామం ఏంటో తెలుసా మీకు?
క్షమించండి మహారాజా, కానీ ఒకవేళ నాకేమైనా జరిగితే సరాసరి వైద్యుని దగ్గర తీసుకువెళ్ళండి.
వైద్యుని దగ్గరికి తీసుకువెళ్లాల్సిన అవసరం ఏమీ ఉండదు. మహారాజు ఇతణ్ణి పరలోకానికి పంపించేస్తారు.
తమరు మాట్లాడేది ఏమిటి రామకృష్ణ పండితులు గారు?
మంత్రిగారు, నాకు సందేహంగా ఉంది, ఈ పళ్లలో విషం కలిపారేమో అని. మహారాజుల వారిని ఆపడానికి వేరే ఏ మార్గం కనిపించలేదు, అందుకే నేనే స్వయంగా పళ్ళు తినేశాను.
రామకృష్ణ, తమకి సందేహం ఎందుకు కలిగింది?
చూడండి మహారాజా, ఇప్పుడు వీరు మూగవారైపోయారు. పైగా వేరే దారి కూడా ఏమీ లేదు. వీరికి తెలియదు కదా మహారాజుల వారికి ఇంత కోపం వస్తుందని. ఇక తన అపరాధాన్ని దాచడానికి ప్రయత్నిస్తున్నారు.
లేదాచార్య, మేము ఒప్పుకుంటాం రామకృష్ణ పండితులు గారి పద్ధతి సరైంది కాదు. కానీ వారి మనోభావాలు అబద్ధాలు కాదు. తమరి సురక్షిత గురించి ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటారు. దానివల్ల పొరపాటు జరిగిపోయింది. వారిని క్షమించండి మహారాజా.
మేమర్థం చేసుకోగలం మహామంత్రి, కానీ ఇంత అనుమానం, ఇంత సందేహం అంత మంచిది కాదు. ఇక్కడ మాకెవరు హాని చేయాలనుకుంటారు? మీరు పళ్ళు తిన్నారు కదా, మీరు ఆరోగ్యంగా ఉన్నారు, మీకేమన్నా అయిందా?
రామకృష్ణ పండితులు గారు, తమరు కాస్త విశ్రాంతి తీసుకోండి. తమ మనసులో నుంచి అనవసరమైన అనుమానాలను దూరం చేసుకోండి.
ఆ పళ్ళు తింటే చూడు నాకు ఎటువంటి గతి పెట్టిందో. ఇది ఖచ్చితంగా మహారాజుల వారిని హత్య చేయడానికి చేసిన ప్రయత్నమే. దాని ప్రభావం ఇప్పుడు నా మీద ఉంది. నేను కేవలం 2 పళ్ళు మాత్రమే తిన్నాను శారద, దాని పరిణామం ఎలా ఉంది? ఒకవేళ నేను ఎక్కువ పళ్ళు తినుంటే నా పరిస్థితి ఏమై ఉండేది? పైగా ఆ పరిస్థితిలో నా మీద దాడి చేయటం ఎంత సులభంగా ఉండేది.
ఏం మాట్లాడుతున్నారు? ఎవరు ఎవరి మీద దాడి?
ఏం లేదు, ఏం లేదు. కానీ ఖచ్చితంగా ఎక్కడో ఏదో తప్పు జరుగుతుంది. నేను మహామంత్రి గారిని కలిసి తీరాలి.
తీసుకోండి.
ఏమి తీసుకోను?
అయ్యో, మీ పరిస్థితిని ఆసరాగా తీసుకోండి, విశ్రాంతి తీసుకోండి.
లేదు లేదు, నీ లేప్యంతో నాకు నయం అయిపోతుంది. కానీ ఇప్పుడు నేను మహామంత్రి గారిని కలవటం నిజంగా చాలా అవసరం. నేను వెళ్ళొస్తాను.
అయ్యో!
ప్రణామాలు మంత్రి గారు. సూచన అందించకుండా వచ్చినందుకు నన్ను క్షమించండి. కానీ తమరిని కలవటం నిజంగా చాలా అవసరం. మహారాజు వారి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. కేవలం 2 పళ్ళు తింటేనే నాకు ఈ గతి పట్టింది. ఆ పళ్ళు మహారాజు వారి కోసమే మంత్రిగారు. ఎవరో ఉన్నారు, మహారాజుల వారికి హాని చేయాలనుకునేవారు ఎవరో ఉన్నారు. నేను వివరంగా చెప్తాను. ఇది శ్రీకృష్ణదేవరాయుడికి చివరి రామలీల అవుతుంది. ఆ రోజు శస్త్ర ప్రదర్శన సమయంలో కూడా అగ్నిగోళంకి లక్ష్యం మహారాజే. ఏదో ఆచార్యులు వారు వారి స్థానంలోకి వచ్చేశారు కాబట్టి మహారాజు. మంత్రిగారు, తమరు ఎందుకే మాట్లాడట్లేదు? రావణుడు ఈ రోజు రాముడి వేషంలో కూర్చున్నాడు. కానీ అసలు రాముడు ఈ రోజుకి వనవాసంలోనే గడుపుతున్నాడు. కానీ ఈ రాముడు తన అధికారాన్ని దక్కించుకుని తీరుతాడు. కృష్ణదేవరాయ, ఇది నీ చివరి నవరాత్రి. ఈ 9 రోజుల్లో ఏ రోజైనా నీ చివరి రోజు అవ్వచ్చు. ఈ నవరాత్రుల్లో ఒకరు కాదు, ఇద్దరు రావణుల సంహారం జరుగుతుంది. ధైర్యం ఉంటే నీ ప్రాణాలను రక్షించుకో. అంటే నా అనుమానం నిజమే అన్నమాట. నా అనుమానం నిజమే మంత్రిగారు. మహారాజుని హత్య చేయాలని అనుకునేవారు ఎవరో ఉన్నారు. మనం వెంటనే ఈ సూచన మహారాజుకి అందించి తీరాలి. వారి మహల్లోనే గట్టి సురక్ష వ్యవస్థ మధ్యనే ఉండి తీరాలి.
ప్రయోజనం ఉండదు రామకృష్ణ పండితులు గారు, ఏ ప్రయోజనం ఉండదు. మహారాజుల వారి ఆత్మగౌరవం, వారి రాజ్యం అంత విశాలమైంది. పైగా కేవలం కేవలం ఒక లేఖ కారణంగా మహారాజుల వారు తమ జీవనశైలిని మార్చుకోరు.
కానీ మంత్రిగారు, ఇది చాలా పెద్ద సమస్య. రాజద్రోహం చేయాలని చూస్తున్నారు.
సరిగ్గా చెప్పారు. కానీ ప్రజలకు గనక తెలిస్తే అప్పుడు ప్రళయం వచ్చేస్తుంది. మనం ఈ సూచనని మన వరకే ఉంచి మహారాజుల వారి సురక్షిత మీద మన దృష్టి కేంద్రీకరించాల్సి ఉంటుంది.
ఏ వ్యక్తి అయితే ఈ విధంగా అందరికీ తెలిసేలా సవాలు చేస్తున్నాడో దాన్ని బట్టి ఒకటి స్పష్టంగా తెలుస్తుంది, అతనికి తన మీద పూర్తి నమ్మకం ఉందని. పైగా అతను తన పథకాన్ని రచించాడు. మనం చాలా జాగ్రత్తగా ఉండి తీరాలి మంత్రిగారు.
తమరు చెప్పింది నిజమే. కానీ ఆ పన్నాగు పన్నింది ఎవరై ఉంటారు?
దానికంటే కూడా ముఖ్యంగా ఇది తెలుసుకోవడం చాలా అవసరం మంత్రిగారు. అతని కొత్త ఆక్రమణ ఏమై ఉంటుంది, అది ఎవరి మీద అయి ఉంటుంది?
ఆ రామకృష్ణ కారణంగా రాజా కృష్ణదేవరాయలు ఆ పళ్ళు తినలేలేదు. మన ప్రయత్నం విఫలమైపోయింది.
నిజమే, ఆ రామకృష్ణ చాలా తెలివైనవాడు.
ఇటువంటి తెలివైన వారి మధ్య ఉంటూనే మనం రాజా కృష్ణదేవరాయల మీద దాడి చేయడానికి మళ్లీ ప్రయత్నించి తీరాలి.
అలాగే, కానీ పథకమేంటి?
పథకం ఏమిటి అంటే మనం మళ్లీ దాడి చెయ్యాలి. పైగా ఇది విజయనగరానికి చాలా అవసరం కూడా. ఇక కేవలం మనం రామలీల నాటక అభ్యాసం మొదలయ్యేంత వరకు ఎదురు చూడాలి. దాని తర్వాత మన కార్యం సఫలమైపోతుంది.
దారుణ్.